మా లేమా, లేచి అప్పుడు నడువు. ఎట్లా, నొప్పులు ఉన్నాయా ఇప్పుడు?
కొంచెం తగ్గినాయి సార్.
తగ్గినాయా? ఓకే, అంతకుముందు నడవలేకపోయేదానివి.
నడవలేకపోయేది.
ఇప్పుడు బాగా నడుస్తున్నావు. ఎట్లుందా ఇప్పుడు మీ ఆమెకి?
ఇప్పుడు పర్వాలే, అప్పుడు ఎక్కువ నడిచేదిలే.
నడిచేది లేదు.
పట్టుకుంటే కూడా పైకి లేలేదు.
పట్టుకుంటే కూడా పైకి లేలేదు. ఇప్పుడు?
ఇప్పుడంటే ఒకరో పర్వాలేదు, ఇవి వాడినాక.
వాడిన తర్వాత బాగున్నాయా?
నొప్పులన్నీ తగ్గినాయి.
నొప్పులన్నీ తగ్గిపోయినాయి.
ఇప్పుడు ఒకరో బాగా నడుస్తుంది.
నడుస్తా ఉంది, ఆ? ఓకే, అంటే బాగా సంతోషమేనా మీకు?
ఇప్పుడు మీద నొప్పులు లేవు కదా ఇప్పుడు ఎక్కువ.
నొప్పులు లేవు.
ఇప్పుడు ఎక్కువ నొప్పులు రేత్రి పొగులు ఒక్కటికైనా కదా ఉండింది. ఎక్కువ నొప్పులు, అసలు పనుకునేది లే ఒక్కోసారి. పనుకోలేదు, లేయలేదు. ముగ్గురు ముగ్గురం లేపాలి.
ఆహా.
తిరుక్కునేటట్టు నడిచేది సార్.
ఇప్పుడు ఎట్టున్నారు మీరు?
బాగానే ఉన్నా సార్.
అంతకుముందు ఎట్టున్నారు?
అంతకుముందుకు బాగా కూర్చోలేకపోయేది, లేలేకపోయేది, పండుకోలేకపోయేది, ఎట్లా బాగాలేకపోయేది.
ఈ icare వాడారు కదా ఫస్ట్ బాటిల్. ఫస్ట్ బాటిల్ వాడినప్పుడు ఎట్లుంది?
వాడినప్పుడు ఏమి నిర్ధారించలే నాకు. బాగా ఫుల్ బాధలప్పుడు. రెండో బాటిల్ కాడి నుంచి మూడో బాటిల్, నాలుగో బాటిల్ నాకు కుడి ఆడడం తెలిసింది.
బాగుంది. సరే, అయితే ఇప్పుడు ఎన్ని తీసుకుంటున్నావు?
రెండు తీసుకుంటున్నా.
రెండు తీసుకుంటున్నావు. అంతకుముందు నడవలేని పరిస్థితి నీది కదా?
అవును.
కూర్చోలేని పరిస్థితి.
అవును సార్.
5 నిమిషాలు కూడా నిలబడలేని పరిస్థితి. ఇప్పుడు ఎంతసేపు నిల్చుకుంటున్నావు?
మేము అర్ధ గంట నిల్చుకుంటా.
అర్ధ గంట నిల్చుకుంటావు. అర్ధ గంట కూర్చుంటావు. నువ్వే పడుకుంటావు.
పడుకుంటా.
నువ్వే బాత్రూమ్కి వెళ్తావు. అంతకుముందమ్మా?
అంతకుముందు పోలేకపోయేది.
నువ్వేం చేస్తున్నావు అంతకుముందు మీ అమ్మకి?
ఈమె తీసుకుపోతున్నది.
నేనే తీసుకొని పోయేది, తీసుకొచ్చి కూర్చోబెట్టేది, పండేయాలన్న పండేసేది, అదిలాగా ఉండేది. ఇప్పుడు ఆమె చేసుకుంటుంది.
మొత్తం ఆమె చేసుకుంటుంది, ఆమె పనులు ఆమె చేసుకుంటుంది.
పనులు ఆమె.
నీకైతే శ్రమ లేదు ఇప్పుడు.
లేదు.
కదా? ఇప్పుడు ఆమె అంతకుముందు అనారోగ్యంతో బాధపడేది కదా, నొప్పులతో బాధపడేది. ఇప్పుడు?
ఇప్పుడు బాగున్నది.
చాలా బాగుంది. సంతోషమేనా మీకు?
సంతోషం.
ఇండస్ వివో మీకు మంచి హెల్ప్ చేసింది కదా, icare అనే ప్రోడక్ట్ బాగా పనిచేసింది.